హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం కొత్తిమీర నిల్వ పచ్చడి తయారీ విధానాన్ని అయితే తెలుసుకుందాం. ఇక్కడ నేను ఒక పెద్ద కొత్తిమీర కట్టని తీసుకున్నాను. ఈ కొత్తిమీర కట్టను సన్నగా తరుముకొని శుభ్రంగా కడుక్కోవలెను. కడుక్కున్న తర్వాత తడిపోయేంతవరకు కొత్తిమీరను ఆరబెట్టుకోవాలి. కొత్తిమీర ఆరేంతలోపు కొద్దిగా చింతపండును తీసుకొని దీనిలో వేడి నీటిని పోసుకొని నానబెట్టుకోవాలి. చింతపండు నానేలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిపోయండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని మెత్తగా పొడి చేసుకోవాలను. మరలా ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ఆరబెట్టుకున్నటువంటి కొత్తిమీరను వేసుకొని వేయించుకోవాలి. ఈ కొత్తిమీర వేగడానికి 10 నిమిషాలు పడుతుందండి. కొత్తిమీరలో నీరంతా ఇంకిపోయే వరకు నేను చూపించిన విధంగా వేయించుకోవాలి. ఇప్పుడైతే కొత్తిమీర వేగిపోయిందండి. పక్కకు దించుకొని చల్లారబెట్టుకుందాం. మరలా పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 3 ఎండుమిర్చి, అలాగే కొద్దిగా వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మరి కొద్దిసేపు ఉంచుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పోపుని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండుని రసం తీసుకోవాలి. దానిలోని పిప్పి మొత్తం తీసేయాలండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో మనం ముందుగా వేయించుకున్నటువంటి కొత్తిమీరను అలాగే చింతపండు రసాన్ని వేసుకొని మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. దీనికి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే మనం మిక్సీ పట్టుకున్నటువంటి మెంతులు ఆవపొడి, 6 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం చల్లార పెట్టుకున్నటువంటి పోపును వేసుకొని మరొకసారి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత చివరగా ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన కొత్తిమీర నిల్వ పచ్చడి అయితే తయారైపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.